Guys, another mini vlog. మీలో ఎంతమందికి ఎండు రొయ్యలు తెలుసో కామెంట్ చేయండి. ఎండు రొయ్యలు అంటే కొంతమందికి ఇష్టపడరండి, తినకుండా ఉంటారు. అలా కాకుండా అసలు ఒక్కసారి పెట్టి చూడండి, ప్లేట్ మొత్తం కూడా ఖాళీ చేసేస్తారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎలా చేసుకోవాలంటో నేను ప్రాసెస్ అయితే చెప్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్తో చేసుకుంటారు. ఒకసారి నా రెసిపీ కూడా చూసేసి మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో చెప్పేసేయండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ముందుగానే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో మంచిగా ఫ్రై చేసుకున్నాను. వీటన్నిటికంటే ముందు చేయాల్సిన పని, ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని హాట్ వాటర్లో మనం ఎండు రొయ్యలు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దానిలో ఇసుక ఉంటుంది కదా, మనం తినేటప్పుడు ఇసుక అలా తగులుతూ ఉంటే చిరాకు వస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే ముందుగానే హాట్ వాటర్లో క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. అలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే క్లీన్ చేసుకున్న వాటిని దీనిలో అయితే వేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై అవ్వాలి. ఎందుకంటే డ్రై ప్రాన్స్ కానీ డ్రై ఫిషెస్ కానీ ఇలా మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్ట్ బాగుండిద్ది. సో ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఎప్పుడూ రెగ్యులర్గా అంతా కలిపి పెట్టేసి స్టవ్ మీద పెట్టకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ కొంచెం మగ్గనించుకుంటూ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా ట్రై చేసేస్తే మాత్రం ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఒక 5 నిమిషాలు ఇది ఫ్రై అయిపోయాక 2 టమాటాలు కట్ చేసుకొని దీనిలో వేసుకోండి. వేసుకొని మగ్గ పెట్టుకోండి. కొంచెం కావాలంటే దీనిలో మీరు ముందుగానే సాల్ట్, పసుపు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేయను, ఒక 5 నిమిషాలు కుక్ అయ్యాక వేసుకుంటాను. నాకు ఎందుకో ఎక్కువసేపు కుక్ చేసుకుంటే ఇష్టం అండి. కుక్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో ఇలా అయితే నేను కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసేసుకొని అవన్నీ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే వదిలేసేయండి. టమాటా త్వరగా కుక్ అవుతుంది ఇలా మూత పెట్టేస్తే. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న గోంగూర అయితే క్లీన్ చేసేసుకోండి. ఎందుకంటే గోంగూరలో కూడా కొంచెం ఇసుక ఉంటుంది కదా, అలా అదంతా పోవాలంటే ఒక బకెట్లో వేసేసుకోండి. ఇదైతే నిజంగా చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకు యూజ్ అయింది కాబట్టి నేను మీకు సజెషన్ ఇస్తున్నాను. సో మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో నేనైతే గోంగూర కట్ చేసేసుకొని ఒక బకెట్లో వేసేసుకొని ఒక 4 టైమ్స్ అయితే మాత్రం క్లీన్ చేసుకున్నానండి. దానిలో ఏదన్నా డస్ట్ ఉన్నా పురుగున్నా ఏదైనా కానీ పోతుంది అలా చేసుకుంటే. అలా క్లీన్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మగ్గిపోయాక టమాటాలు, కారం కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి వదిలేసానండి. ఇలా మూత పెడుతూ ఉంటే ఏంటంటే త్వరగా కుక్ అవుతుంది, మగ్గుతుంది కూర అనేది. అప్పుడు చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా నేను మూత తీసేసి గోంగూర నేను క్లీన్ చేసుకున్నది వేసేసుకొని నాకు ఇదైతే ఇది కుక్ అవ్వడానికి ఇక్కడ నుంచి ఒక 10 నిమిషాలు అయితే ప్రాసెస్ అయ్యిద్దండి. ఇలా గోంగూర కూడా వేసేసుకున్నాక గోంగూర ఏంటంటే త్వరగా మగ్గిపోతుంది కదా. కొంతమంది గోంగూరని సపరేట్గా కుక్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటారు. అలా కాకుండా గోంగూర కూడా ఈ మసాలాలోనే వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే లీవ్స్ కదా, త్వరగా కుక్ అయిపోయి కొంచెం దాంట్లో నుంచి వాటర్ అనేది లీక్ అవుతుంది. సో వాటర్ అయితే మీరు ఎక్కువ వేసుకోవద్దండి, దాంట్లో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఆ ఆయిల్కి వాటర్కి లింక్ అయ్యి టేస్ట్ చాలా బాగుండిద్ది. సో ఇలా అయితే మాత్రం ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూసారా, అసలు ఆకే కనిపించట్లేదు, అంత ఈజీగా కుక్ అయిపోయింది. సో ఇలా అయితే చేసేయండి అండి. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని వర్షం పడినప్పుడైనా లేకపోతే కూల్గా ఉన్నప్పుడు పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్దండి. నా కుకింగ్స్ ఒకవేళ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి కామెంట్ చేసేయండి. సో ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది కర్రీ. లీవ్స్ చూసారా, అసలు కనిపించను కూడా కనిపించట్లేదు, అంత బాగా కుక్ అవుతుందండి. మీరు సపరేట్గా ఏం కుక్ చేసుకోవసరం లేదు, ఇలా కర్రీలో వేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.